సమయం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు అయిందండి ఇంకొక రెండు నిమిషాలు ఇంకొక రెండు నిమిషాల్లో స్వామి వారి యొక్క అత్యంత వైభవపేతమైన కళ్యాణ శుభముహూర్తం జరగదన్నది అందరూ కూడా గోవింద నామస్మరణ చేయండి గోవిందో

జరుగుతున్నది ఏనగరం స్వామి అమ్మ వాళ్ళకి శిరస్క ఉన్నారు అద్భుతమైనటువంటి దృశ్యం ఈ భక్తం కోసం మేము అందరం వేచి ఉన్నాం అశేషమైనటువంటి భక్తులు స్వామి యొక్క ఆవిర్భావం జరుగుతున్న చూడండి చెప్పండి

शमोर्स गोगे